హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మెత్తల కర్రీ వండుకుంటున్నాము. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టామండి. ఇప్పుడైతే నూనె పోసుకోవాలి. నూనె అయితే వేసానండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసిన ఆయిల్ వేసుకున్నామండి. ఇది వేడెక్కాక ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం. చూడండి, ఇందులో అయితే ఉల్లిపాయ పేస్ట్ వేసాను, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసానండి. ఇవన్నీ కూడా బాగా మగ్గాలి. బాగా వేగాక అప్పుడు చేపలు వేసుకుందాం మెత్తళ్ళు. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయింది పేస్ట్. ఇప్పుడైతే మెత్తళ్ళు వేసుకుందాం. చూడండి, మెత్తలు వేసాను. దీంట్లో కారం వేసుకుందాం. ఇది కొంచెం మగ్గాక కారం వేసుకుందాం అండి. చూడండి, మెత్తలు అయితే కొంచెం వేగినాయి. ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఇప్పుడు కారం అయితే వేసాను. ఇది కలిపి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. చూడండి, నీళ్ళు పోసాను. కొంచెం మసాలా పొడి వేసుకుందాం. ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుందాం అండి. చూడండి, కూర అయితే ఉడుకుతుంది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కూర అయితే ఉడికిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మెత్తల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.